ఈ వీడియో వచ్చేసి మియాపూర్లో డే త్రీ. ఆ రోజు మాకు అస్సలు ఈవినింగ్ టైంలో బయటికి వెళ్ళాలంటే ఎంత చల్లగా ఉండను, క్లైమేట్ అయితే చాలా కూల్ ఉండే అసలు. ఆ రోజు రెయిన్ కూడా వస్తుందేమో అనిపించింది, బట్ ఆ రోజు ఏం రాలేదు. క్లైమేట్ మాత్రం మార్నింగ్ నుంచి చాలా చల్లగా ఉండే. మనీషా, మౌని ఇంకా మా అల్లుడు ఒక్కదానిపైన, నేను దీనా ఒక స్కూటీ పైన వెళ్ళిపోయినాము. యాక్చువల్గా మా ప్లాన్ వచ్చేసి లులు మాల్కి వెళ్దామని అనుకున్నాము. బట్ కాకపోతే సండే ఇంకా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి మళ్ళీ లాస్ట్ మినిట్లో మేము ప్లాన్ చేంజ్ చేసుకొని ఇంకా ఇక్కడ జిఎస్ఎం మాల్ అనుకుంటా, సో ఆ మాల్కి వెళ్ళినాము. ఫస్ట్ అయితే ఇక్కడ నార్సింగ్ కనిపిస్తే నార్సింగ్కి వెళ్ళినాము. ఇక్కడ కలెక్షన్ అయితే చాలా చాలా నచ్చింది. ఎస్పెషల్లీ నాకైతే ఇక్కడ హాఫ్ సారీ పైన దుప్పటాస్ ఉంటాయి కదా, అవి ఓని అంటారు కదా, అవి ఇంకా డ్రెస్సెస్ పైన దుప్పటాస్ అట్లాంటివి చాలా చాలా బాగుండే. కలంకారీ నేను కూడా తీసుకున్నా.
మంచి
రీజనబుల్ ప్రైజెస్ ఉండే. నాకు ఎల్బీ నగర్తో కంపేర్ చేసుకుంటే ఇక్కడ కొంచెం తక్కువ ప్రైస్ అనిపించినాయి. సో ఇంకా తర్వాత మాల్కి వచ్చేసాము. ఇక్కడ కూడా ఏదైనా దీనాకి ఫ్రాక్స్ తీసుకోవాలి, ఎందుకంటే తను కూడా శబరి వెళ్తుంది అనమాట మా హస్బెండ్తో పాటు. సో ఇంకా నెక్స్ట్ డే అంటే ఇంకా టూ డేస్లో వాళ్ళు శబరి వెళ్ళిపోతారు. తన కోసం అని ఏవైనా ఫ్రాక్స్ అయితే ఈజీగా వేసుకోవడానికి ఉంటుంది కదా అక్కడ. ప్యాంటు షర్ట్స్ ఇట్లాంటివి అంటే కొంచెం కష్టము, ఏవైనా ఫ్రాక్స్ తీసుకుందామని చెప్పేసి షాపింగ్ అని వచ్చాను. But normal daily wear frocks తీసుకుందామంటే ఏది పట్టుకున్నా టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఉంది. సో అందుకే ఇంకా ఆ తర్వాత మేము డీమార్ట్కి వెళ్ళేసి అక్కడ ఫైవ్ హండ్రెడ్కి ఒక ఫ్రాక్ లాగా టూ ఫ్రాక్స్ తీసుకున్నాం థౌజండ్ పెట్టి.